లైసెన్స్ ఉందా? తీసేయండి బండి. వీళ్ళకి పేరెంట్స్ పిలిపించి ఇవ్వాలి రిటర్న్.
అదే అదే అదే.
ఆపుతారు, అక్కడ హోల్డ్ చేస్తారు, చెక్ చేస్తారు. ఏదో ఒక సీజ్ కావాలంటే ఇక్కడ తీసుకుంటే.
నేను ఆపని చెప్తాను, అప్పుడు నేను చెప్పలే కదా. చిన్నగానే నువ్వు నిదానంగా. నేను ఆపని చెప్పేందుకు ఆపకుండా చిన్నగా అట్లా ఆపద్దు, ఆపద్దు. నువ్వు ఊపు. నేను అది చూడు, నేను చూపిస్తాను.
10 నిమిషాలు పెట్టుకో, నోట్లో పెట్టుకో, పెట్టుకో, ఊపే. ఊపడంలో నువ్వు ఊపాలా? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఓకే.
ఓకే, రైట్, తీసేస్తే బయట. ఓకేనా? అంత జీరో వచ్చింది. చూపి అతను కూడా.
No, no, no. నీ దాంట్లో బాగుంది, అది వేస్ట్. చెక్ చేస్తా.
జనతా ఏరియా ఉంది, చాలా మంది క్రౌడెడ్ ఏరియాలో ఉంది. అది కూడా మనం వెళ్ళి డిసిప్లిన్ గా కొంతమంది పార్క్ చేయొచ్చు అక్కడ కూడా.
కొద్ది ఏరియాలో
సో కొంచెం సైకలాజికల్ ఇది ఉంటుంది, ఒక లైన్ ఉంది కాబట్టి ఆ లైన్ ఎక్కువ పార్క్ చేస్తారు. సో మన వాళ్ళు వార్డ్ వైజ్ ఇచ్చారు కదా,
ఈరోజు మొత్తం కడప జిల్లాలో అన్ని చోట all police station areas ఈ రోడ్ సేఫ్టీ ఎన్ఫోర్స్మెంట్ చేయడం జరిగింది. క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. Road safety violation, wrong way driving ఉండొచ్చు, అండర్ ఏజ్ డ్రైవింగ్ ఉండొచ్చు, ఓవర్లోడింగ్ ఉండొచ్చు, డ్రంక్ అండ్ డ్రైవింగ్ ఉండొచ్చు. స్ట్రిక్ట్ ఎన్ఫోర్స్మెంట్ చేస్తున్నాము. వెహికల్ సీజర్స్ చేస్తున్నాము. సీరియస్ ఆఫెన్స్ ఉంటే ఎఫ్ఐఆర్ కూడా మేము రిజిస్టర్ చేస్తాము ఈ రోజు. ఇప్పుడు మీరు చూస్తే, నిన్న కూడా చూసారు, మన దగ్గర పక్కన జిల్లాలో ఎంత పెద్ద ఇన్సిడెంట్ జరిగింది. కొంతమంది ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ వస్తా ఉంది, రోడ్ డిసిప్లిన్, రోడ్ యాక్సిడెంట్ వల్ల ఇంత ప్రమాదం జరిగింది. కడపలో కూడా మీరు చూస్తే డిసిప్లిన్ కొంచెం తక్కువ ఉంది. పోలీస్ సైడ్ నుంచి మనం మాక్సిమం ఎన్ఫోర్స్మెంట్ చేస్తాము. కానీ నా అపీల్ అంటే అందరికి, సిటిజన్స్ కొంచెం డిసిప్లిన్ గా రాంగ్ వేలో వెళ్ళడం కొంచెం ఆపాలి. తర్వాత ఈ పార్కింగ్ చేస్తున్నప్పుడు రోడ్ మీద పార్క్ చేసి వెళ్ళిపోవడం, అంతా దారి బ్లాక్ చేయడం, వేరే వాళ్ళ సిటిజన్స్ కి ఇన్కన్వీనియన్స్ చేయడం, ఈ డిసిప్లిన్ గా కొంచెం అందరూ చేస్తే చాలా వరకు సిచ్యువేషన్ ఇంప్రూవ్ అవుతుంది. ఈ రోడ్ సేఫ్టీ ఇంపార్టెంట్. ఎందుకంటే మీరు చూస్తే కడపలో 2024లో 296 deaths, 296 వ్యక్తి వెళ్ళిపోయారు ఫర్ ట్రాఫిక్ రోడ్ యాక్సిడెంట్స్. ఈ సంవత్సరంలో, this year, ఈ నెల వరకు 276, already 276 deaths ఉన్నాయి. సో ఈ మన అందరికి కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ ఉంది. అన్ని డిపార్ట్మెంట్స్ కూడా మేము కోఆర్డినేట్ చేస్తున్నాము. కానీ నా sincere appeal to citizens of Kadapa, ఈ ట్రాఫిక్ సంబంధించి, పార్కింగ్ సంబంధించి రూల్ ఫాలో చేయడం, హెల్మెట్ వాడడం, పార్కింగ్ డిసిప్లిన్ చేయడం, మీరు అందరూ పోలీస్ డిపార్ట్మెంట్ కి, అడ్మినిస్ట్రేషన్ కి కోఆపరేట్ చేస్తే ఈ సిచ్యువేషన్ చాలా వరకు మేము ఇంప్రూవ్ చేయగలుగుతాం.
సార్, ఈ కడపలో కొన్ని పర్టికులర్ ఏరియాస్ మైనర్స్ రీల్స్ కూడా స్టంట్ చేస్తున్నారు సార్. దినేష్.
డ్రైవ్
మైనర్ స్టంట్ చేస్తే మేము వెహికల్ చెకింగ్ అన్ని చోట ఈ డ్రైవ్ కంటిన్యూ అవుతుంది. వీళ్ళ వెహికల్ సీజ్ చేయడం జరుగుతుంది. వీళ్ళ పేరెంట్స్ తో పాటు పోలీస్ స్టేషన్స్ రావాలి, ఫైన్ పే చేయాలి. ఏదో ఒక సీనియర్ ఆఫెన్స్ సీరియస్ ఉంటే మేము పేరెంట్స్ మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే లా ఏం చెప్తుంది? పేరెంట్స్ బాధ్యత, వీళ్ళు కంట్రోల్ చేయాలి, వీళ్ళ బండి ఇవ్వకూడదు. సో ఈ యాక్షన్ మైనర్ మీద కాకుండా పేరెంట్స్ మీద లీగల్ యాక్షన్ ఇనిషియేట్ చేస్తాం.
కొన్ని చోట్ల ఈ సైలెన్సర్స్ వీక్నెస్ వైలెన్స్.
ఇప్పుడే రీసెంట్లీ మన కొన్ని సైలెన్సర్స్ సీజ్ చేసి డిస్ట్రాయ్ చేయడం జరిగింది. ఈ యాక్షన్ కూడా కంటిన్యూ అవుతుంది. వీళ్ళ మీద బండి సీజ్ చేస్తాము, ఎఫ్ఐఆర్స్ కూడా కడతాం.
కర్నూలులో యాక్సిడెంట్,
రాత్రి 9 గంటల నుండి కడప సెవెన్ రోడ్ మీద ట్రావెల్స్ బస్సులు
ప్రైవేట్
అదే ప్రైవేట్ ట్రావెల్స్ ఇష్యూస్ ఉన్నాయి, కొన్ని ఆటో సంబంధించి కొన్ని ఇష్యూస్ ఉన్నాయి.
పార్కింగ్.
అన్ని పోలీస్ చేయలేం. పోలీస్ దగ్గర కూడా లిమిటేషన్స్ ఉన్నాయి, మన స్టాఫ్ లిమిటేషన్స్ ఉన్నాయి. తర్వాత ఎంత పెద్ద ఏరియా ఉంది, స్పెసిఫిక్ ఏరియాస్ లో మేము ఎన్ఫోర్స్మెంట్ చేస్తాము. సీరియస్ ఇష్యూస్ మేము కంటిన్యూ చేయగలుగుతాము. పోలీస్ దగ్గర కూడా there are many number of issues ఉన్నాయి, మీకు అందరికి తెలుసు. కానీ మీ ద్వారా మీరు అవేర్నెస్ కొంచెం క్రియేట్ చేస్తే సిటిజన్స్ లో, పేరెంట్స్, స్కూల్ అన్ని చోట్ల కొంచెం డిసిప్లిన్ ఇంకా మనం చెప్పగలిగితే ఈ సిచ్యువేషన్ చాలా వరకు ఇంప్రూవ్ అవుతుంది.
ప్రైవేట్ ట్రావెల్స్ ఏమైనా డ్రైవ్ చేస్తున్నారు పర్మిట్ చెకింగ్ కానీ. ఇప్పుడు ఎస్టర్డే కర్నూలులో ఇన్సిడెంట్ జరిగింది. అదేమైనా ప్రైవేట్ ట్రావెల్స్ అయినా మీరు ఏమైనా రైడ్?
మనమే ఎన్ఫోర్స్మెంట్ ఈ రోజు అంతా ఎన్ఫోర్స్మెంట్ నడుస్తుంది. దీని భాగంగా ఈ ప్రైవేట్ బస్సెస్ మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
Thank you.
Thank you.